హెగ్డే ఫర్టిలిటీ అమ్మా అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. Walking అనేది మన లైఫ్ స్టైల్లో చాలా చేంజెస్ తీసుకొస్తుందని చాలామంది చెప్తూ ఉంటారు. మరి మార్నింగ్ టైంలో వాక్ చేయడం కుదరని వాళ్ళు ఈవినింగ్ టైం చేయొచ్చా? ఎగ్జాక్ట్గా మనకి మంచి Health రిజల్ట్స్ రావాలంటే అసలు Walking ఎలా చేయాలి? కొంతమంది ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వాక్ చేస్తూ ఉంటారు, అంటే ఏదో ధ్యాసలో ఉండి చేస్తూ ఉంటారు. ఒక ప్రాపర్ Walking అనేది ఎలా చేయాలి, దానివల్ల Health బెనిఫిట్స్ పూర్తిగా ఎలా పొందాలి, ఈ విషయం మీద పూర్తి క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం అంతా ఉన్నారు ఆయుర్వేద వైద్యులు, జనరల్ ఫిజిషియన్ Chelimela Srinivas గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఈ డే టు డే లైఫ్లో చాలా హెక్టిక్ ఉంటారు. మార్నింగ్ టైంలో లేవడమే చాలా లేట్గా లేచి హడావిడిగా ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటారు.
Correct. Correct. Correct.
వాళ్ళకి ఏదైనా కాస్త తీరిక దొరికితే ఈవినింగ్ వాక్ ప్లాన్ చేస్తూ ఉంటారు.
Right.
Morning walk మంచిదా, ఈవినింగ్ వాక్ మంచిదా?
See అసలు ఫస్ట్ Walking అనేదే మంచిది.
ఓకే.
అది ఎవరికైనా కానీ Walking అనేది మంచిది. బట్ మీరు అన్నట్టు ఇది ఇక్కడ ఓన్లీ సిటీ లైఫ్ స్టైల్ వాళ్ళని చూసుకుంటే, మనం వాళ్ళ గురించి మాట్లాడుకుంటే ఏంటంటే మార్నింగ్ టైమ్స్లో కుదరదు కాబట్టి వాళ్ళని ఈవినింగ్ టైమ్స్లో అయినా, అంటే వాళ్ళకి వీలు దొరికినప్పుడల్లా Walking చేయమంటాం. అంటే ఒకవేళ ఏదైనా ఫుడ్ తీసుకుంటే ఒక one hour two hours gap ఇచ్చి చేయమంటాము. లేకపోతే తినక ముందంటే చేసుకు Walking చేసిన తర్వాత they can have dinner అని చెప్తాం.
ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే మార్నింగ్ చేయటం వల్ల ఉండే దానికి ఉండే ఉపయోగాలు తెలిస్తే మనము ఎంతో కొంత ఎంత బిజీగా ఉన్నా కానీ మార్నింగ్ చేయడానికే ప్రిఫరెన్స్ ఇస్తాం.
ఓకే.
ఎందుకంటే జనరల్గా మనకు తెలుసు, ఎర్లీ మార్నింగ్ మనం లేచినప్పుడు మన బాడీ అనేది చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. అండ్ అదే కాకుండా మనకి నేచర్ నుంచి వచ్చే ఓజోన్ కానివ్వండి, పొద్దున వచ్చే ఆ ఆక్సిజన్ సాయంత్రం అయ్యేసరికి మనం చూడొచ్చు, ఈ మనకి ఈ సిటీస్లో ఉండే ఈ వెహికల్స్ వల్ల మొత్తం బా బా అంటే కార్బన్ డైఆక్సైడ్ లాగా అంతా ఆక్సిజనేట్ డిస్టర్బ్ అవుతుంది. సో అది ప్రిఫరబుల్లీ ఛాన్సెస్ ఉంటే మాత్రం మార్నింగే చేయమని చెప్తాం. అంటే వెదర్ నుంచి వచ్చే ఓజోన్ లేయర్ కానివ్వండి, ఓజోన్ నుంచి కానివ్వండి, ఫ్రెష్ ఆక్సిజన్ అనేది కానివ్వండి, ఇవి హెల్ప్ అవుతాయి.
ఓకే.
ఇంక చేయలేని పక్షంలో మనం వీలైనంత వరకు పార్క్స్ లాంటివి, ఎక్కడైనా చెట్లు చెట్లు ఉన్న చోట, ఎందుకంటే చెట్ల నుంచి వచ్చే ఆక్సిజన్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి అవే ఇస్తుంది కాబట్టి ఆ టైంలలో Walking చేయడం అనేది సజెస్ట్ చేస్తూ ఉంటాం.
ఓకే. అంటే జనరల్గా షుగర్ కోసం ఎక్కువగా నడిస్తే బాగుంటుంది, రోజు డైలీ వాక్ చేస్తే బాగుంటుంది అంటారు.
రైట్.
బీపీ పేషెంట్స్ అసలు నడవద్దు అంటారు.
రైట్.
ఇవన్నీ మైత్స్ అంటారు, లేకపోతే నిజంగా దానివల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి?
లేదు, అది మనం కొట్టిపారడానికి లేదు. నిజంగానంటే ఇప్పుడు డయాబెటిక్ వాళ్ళకి ఎందుకు Walking చేయమంటామంటే వాళ్ళల్లో షుగర్ అనేది పేరుకుపోయి ఉంటుంది. ఎప్పుడైతే మనం Walking అంటే మనం మెటబాలిక్ ఫైర్ని పెంచుతామో, మెటబాలిక్ రేట్ అంటాం, పెంచినప్పుడు బాడీ అది అబ్జర్వ్ చేసుకుంటుంది. అలానే బీపీ వాళ్ళకి ఎస్ ఎక్కువ Walking చేయటం వల్ల ఏంటంటే మనం చూసుకుంటే మన ఆయుర్వేదిక్ ప్రకారము మన బాడీలో ఈ ఎనర్జీస్ అనేది పైకి కిందికి ఉంటాయి. ఎప్పుడైతే హై ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటామో మన ఎనర్జీ అనేది బ్రెయిన్ వరకు చాలా హైలో ఉంటుంది. సో వీళ్ళల్లో ఏంటంటే ఈ బ్రెయిన్కి సంబంధించి కానీ హార్ట్కి సంబంధించి అంత ప్రెషర్ తీసుకోరు కాబట్టి ఎక్కువ Walking కానివ్వండి, అంటే ఎస్పెషల్లీ Walking వరకు ఓకే, కానీ ఈ ట్రెడ్మిల్ లాంటిది కానివ్వండి, జిమ్లో వర్కౌట్స్ కానీ ఇలాంటివి మాత్రం అవాయిడ్ చేయమని చెప్తాం.
ఓకే. హ్మ్.
మీరు చూసుకుంటే ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఏ హైఫై జిమ్స్ చూసినా కానీ డాక్టర్ నుంచి సర్టిఫికేట్ తీసుకున్న తర్వాతనే వాళ్ళతో జిమ్లో చేయిస్తుంటారు.
ఓకే. హ్మ్.
రీజన్ ఏంటంటే వీళ్ళు ఇలాంటి యాక్టివిటీస్కి ఎలిజిబులా కాదా అనేది తెలుసుకుంటాం.
ఓకే.
అవే కాకుండా మనం చూస్తున్నాము ఈ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మన సెలబ్రిటీస్ ఎంత మంచి ఫుడ్ ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నా జిమ్స్లలో చేసి చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, చనిపోయారు.
అవును. చేస్తూ చేస్తూనే చనిపోయిన వాళ్ళు చాలా మంది.
ఎందుకంటే మనం అదే ఏజ్ ఫ్యాక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అండ్ వాళ్ళకుండే ఆ డిసీజెస్కి ఇది అవసరమా లేదా అనేది కూడా ఉంటుంది.
హ్మ్.
బట్ ఏమంటే Walking అనేది Walking లాగానే చెయ్యాలి. మీరు అన్నట్టు చెవుల్లో మనము ఇయర్ ఫోన్స్ లాంటివి పెట్టుకోను లేదా ఇంకేదో వర్క్ చేస్తూనో చేయటం వల్ల మనం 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 చేసేది ఇప్పుడు ఫుడ్ కూడా మనం చెప్తాం, పెద్దవాళ్ళు చెప్తారు, మనం సంతోషంగా ఉండి మంచి మూడ్లో ఉన్నప్పుడే మనకు అది పడుతుంది, నీకు ఫుడ్ పడింది అంటారు.
హ్మ్.
అలానే ఈ ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా మనం ఎందుకు చేస్తున్నాము, బాడీ మైండ్ రెండింటిని బ్యాలెన్స్ చేయడానికి.
హ్మ్.
మానసికంగా ఏదో స్ట్రెస్లో ఉండి నువ్వు Walking చేస్తే అది ఇంకా హై ప్రెషర్ పెరిగి బాడీకి అది చేయాల్సిన ఉపయోగం అంత ఉండదు.
ఓకే.
సో ప్రాపర్గా Walking. అండ్ ఇంకోటి అంటే Walking అనేది కూడా మీరు అన్నట్టు బీపీ వాళ్ళు చేయొద్దని అన్ను, వాళ్ళ మెయింటెనెన్స్కి ఎంత టైం చేయాలనేది సజెస్ట్ చేస్తాం.
హ్మ్.
ఒక ten minutes or fifteen minutes is enough for them, చేసుకోవచ్చు.
okay. హ్మ్. అలా చేసుకుంటే మంచిది. ఓకే. జనరల్‌గా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు కూడా వెయిట్ తగ్గించుకోవడానికి అని చెప్పి ఎక్కువసేపు పరిగెట్టడం గాని, నడవడం గాని చేస్తుంటారు.
రైట్,
దానివల్ల మళ్ళీ కీళ్ళు అరిగిపోయాయని చెప్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ.
నిజమేనా అదే? అసలు నిజముందా?
అంటే మీరు చూస్తే అంటే దానివల్ల ఎక్కువ చేయటం వల్ల అంటే ఒబేసిటీ తగ్గించడం కోసము వర్కౌట్స్ చేయటము ఎక్కువ తిరగటం అరగదు.
హ్మ్.
వాళ్ళ తత్వం ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఏజ్ ఫ్యాక్టర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలా ఎర్లీ ఏజ్లో వాళ్ళకి ఫార్టీ వరకు ఏజ్లో వాళ్ళల్లో కూడా డయాబెటిక్ చూస్తున్నాం.
ఓకే.
వాళ్ళలో మన మన బాడీయే చెప్తుంది నేను చేయగలుగుతానా లేదా, దాన్ని మనము ఎక్సీడ్ చేయకూడదు, అంటే దాన్ని పుష్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను హాఫ్ అన్ అవర్ చేస్తే నా బాడీ ఓకే నేను రిఫ్రెష్గా ఫీల్ అవుతాను అంటే do it half an అవరే.
ఓకే.
అంతేకాని వాళ్ళు చేస్తున్నారు, ఇక్కడ విన్నాను, ఇది చేశాను, ఇంకొంచెం నేను స్ట్రెచ్ చేస్తాను నా బాడీ అంటే బాడీ కూడా అలానే ఎఫెక్ట్ పడుతుంది. అండ్ ఎస్పెషల్లీ మా మా క్లినిక్స్లో మేము చూస్తుంది ఏంటంటే మీరు మేము ఎప్పుడైనా కానీ Walking అందరికీ సజెస్ట్ చేస్తాం.
హ్మ్.
బట్ అందరికీ అన్నప్పుడు ఇక్కడ ఏంటంటే ప్రాబ్లం రానంత వరకు ఓకే.
హ్మ్.
ఇప్పుడు మోకాలు అరిగిపోయిన వాళ్ళని Walking చేయండి అంటే ఆల్రెడీ అక్కడ అరిగాయి, అరిగిన దాన్ని మీరు ఇంకా Walking మెట్లు ఎక్కడం దిగడము ఎక్కువసేపు నిలబడడం వల్ల ఇంకా రప్చర్ అయ్యి అది డ్యామేజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అలానే అధిక బరువులో కూడా వీళ్ళకి ఏమన్నా ఆర్థరైటిక్ కండిషన్స్ ఏమన్నా ఉన్నాయా ఏమన్నా అవన్నీ తెలుసుకున్న తర్వాతనే వాళ్ళకి సజెస్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
మరి Walking అంటే ఉట్టి Walking ఒకటే కాదు, మీరు అన్నట్టు మనం మెటబాలిక్ అంటే షుగర్ తగ్గించుకోవాలి, ఎక్సర్సైజ్ ఉండాలి, బాడీ మెటబాలిక్ కరెక్ట్ ఉండాలంటే ఉట్టి Walking అది చాలా ప్యాసివ్ ఎక్సర్సైజ్ ఉంటాయి.
ఓకే.
లైక్ పడుకొని లెగ్స్ని రైజ్ చేసుకోవడము, స్ట్రెచింగ్ చేయటము, సైక్లింగ్ లాంటివి చేయటము, మన యోగా ఆసనాస్ ఎలాగూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో వీటి వల్ల కూడా బాడీకి రెగ్యులర్ వ్యాయామం దొరుకుతుంది.
హ్మ్.
ఓన్లీ ఒకటే Walking ఒకటే అని అందరికీ సూట్ అవుతుందని చెప్పలేము.
ఓకే.
ఎందుకంటే ఎస్ మేము మా క్లినికల్స్లో చూసాము, ఎవరైతే హై బీపీ ఉన్న వాళ్ళలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న వాళ్ళు కూడా చూసాము.
ఓకే.
అట్లానే చేసే పద్ధతి కూడా చాలా ఇంపార్టెంట్. అంటే Walking అనగానే కొంతమంది చూస్తే బేర్ ఫుట్ వెళ్ళిపోతుంటారు.
హ్మ్.
అంటే బేర్ ఫుట్ అనేది సి మనం వింటుంటాం గ్రాస్లో నడిస్తే కొంచెం స్టిమ్యులేషన్ ఉంటుంది, కానీ మనం రోడ్ల మీద నడిస్తే ఎటువంటి ఉపయోగం ఉండదు.
అవును. హ్మ్.
అలానే ఇష్టం వచ్చిన రకమైన హీల్స్ లాంటివి కానివ్వండి చూస్తుంటాం, చెప్ ఫుట్ వేర్ ఇష్టం వచ్చినట్టు వేస్తారు. అలా కాకుండా ఫ్లాట్ ఉన్నది ఎట్ మన బాడీ వెయిట్ని మెయింటైన్ చేస్తున్న వాటి అట్లాంటి ఫుట్వేర్ వేసుకొని Walking చేయటం అది హెల్ప్ఫుల్గా ఉంటుంది.
హ్మ్. ఓకే. మీరు మెట్లు ఎక్కడం అనేది మెన్షన్ చేశారు.
Right
సరే, చాలా వెయిట్ ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు అయితే అసలు ఎక్కలేరు.
right right right
ఇప్పుడు ఒక సిక్స్ ఫ్లోర్స్, ఫైవ్ ఫ్లోర్స్ రోజు ఎక్కి దిగడం అనేది లిఫ్ట్ లేకపోయినప్పుడు అక్కడ అది అందరికీ ఓకే అంటారా? మళ్ళీ దానివల్ల ఏమైనా సమస్యలు వస్తాయా?
see it is ఆ కండిషన్స్ అసలు అడ్వైజబులే కాదమ్మా అది. ఎందుకంటే నేను అదే చెప్పాను, ఒకసారి అరిగిన తర్వాత మీరు చూస్తే ఒక సర్టన్ ఏజ్ తర్వాత ఎముకలు అరిగిన తర్వాత రీజనరేట్ అయినది ఏ సిస్టంలో లేదు.
హ్మ్. హ్మ్.
బట్ ఆయుర్వేదంలో మేము ఏం చెప్తున్నాం, రీజనరేట్ కాకపోయినా అట్లీస్ట్ అక్కడ దాంతో ఆపి ఆ లైఫ్ మెయింటైన్ చేయాలి, అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా మెయింటైన్ చేయడానికి.
ఓకే.
అలాంటప్పుడు ఆ అరిగిన దాని మీద ఇంకా ప్రెషర్ ఇచ్చి మెట్లు ఎక్కడ అంటే ఆ ఎక్కి దిగినప్పుడు రెండు జాయింట్స్ మీద ఇంకా ఎక్కువ ప్రెషర్ పడడం వల్ల అది హార్మ్ఫుల్ అవుతుంది.
హ్మ్.
కాబట్టి వాళ్ళకి సజెస్ట్ వాళ్ళకైతే definitely weight maintain with medicines వీటితో చేస్తున్నప్పుడే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఏంటంటే ఇలాంటి యాక్టివిటీస్ అవాయిడ్ చేయమని చెప్తాం.
ఓకే. థర్టీ ఫార్టీస్లో ఉన్నప్పుడు అలా చేయొచ్చా? ఫైవ్ ఫ్లోర్స్, సిక్స్ ఫ్లోర్స్ ఎక్కడం, దిగడం?
అంటే జనరల్గా అదే చెప్తాను కదా, మనం ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నేను చెప్పే రూల్ ఒకటి, అతివృష్టి అనావృష్టి అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీరు మెట్లు ఎక్కడ మీ బాడీ చెప్తుంది చేసి చేయొచ్చు ప్రాబ్లం, కాకపోతే ఎప్పుడైతే ఒక్కసారా రెండు సార్లు ఇబ్బంది అనిపించినప్పుడు మాత్రం మనం రెస్పెక్ట్ ఇచ్చి ఇది నాకు సూట్ అవ్వట్లేదని తగ్గించుకోవడం ఇంపార్టెంట్.
ఓకే.
అండ్ అంటే మెట్లు ఎక్కడం దిగడం ఒకటే మనం వింటుంటాం, అంటే మెట్రోస్లో కానీ ఎక్కడైనా కానీ ఇన్స్టెడ్ ఆఫ్ ఎక్సలే ఎక్సలేటర్స్ బదులు వీటిలో వెళ్ళమంటాం.
హ్మ్. వే అవును.
కొంత కొన్ని సందర్భాల్లో అది మంచిదే, కానీ ఇబ్బంది ఉన్నప్పుడు కూడా నేను అదే ఫాలో చేస్తానంటే అది ఏం టర్న్ అవుతుందో చెప్పలేము.
హ్మ్. ఓకే.
ఎందుకంటే కండరాలకి ఓవర్ స్ట్రెచ్ అవ్వటం వల్ల అవి ఆ టిష్యూ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి వాళ్ళని యాజ్ ఆయుర్వేద వైద్యుడిగా ఇంకా మాకున్న అడ్వాంటేజ్ అంటే మీ నాడిని చూసిన తర్వాత వాతపైత్య కఫం ఉన్నప్పుడు వీళ్ళకి ఈ ఏజ్ తర్వాత ఏవేవి చేయాలి ఏవి చేయకూడదని సజెస్ట్ చేయగలుగుతాం.
హ్మ్. జనరల్‌గా మనకి ఏదైనా షుగర్ గానీ, బీపీ గానీ ఉన్నప్పుడు మనం బరువు తగ్గాలి అనుకున్నప్పుడు మన సొంతగా నిర్ణయాలు తీసుకొని కాకుండా ఒక ఒక ఫిజిషియన్, ఒక డాక్టర్‌ని సంప్రదించి వాళ్ళు ఎలా చేయమంటారు ఎక్సర్సైజ్, మీ బాడీ వెయిట్‌కి తగ్గట్టుగా ఎలాంటి ఎక్సర్సైజ్ సజెస్ట్ చేస్తారో వాటిని చేసుకుంటే సేఫ్ జోన్‌లో ఉంటారండి.
Correct, thank you.
thank you అండి.